ఆర్య దయానంద వృద్ధాశ్రమంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు డాక్టర్ విజయలక్ష్మి. ఈ సందర్భంగా ఆమె ముప్పై మందికి బీపీ, షుగర్ తదితర వ్యాధులు కనుగొన్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి బాలకొండయ్య తదితరులు హాజరయ్యారు.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? ఉమ్.
ఆర్య దయానంద వృద్ధాశ్రమంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు డాక్టర్ విజయలక్ష్మి. ఈ సందర్భంగా ఆమె ముప్పై మందికి బీపీ, షుగర్ తదితర వ్యాధులు కనుగొన్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి బాలకొండయ్య తదితరులు హాజరయ్యారు.
కారం ఎక్కువ తినకూడదు, కారం తగ్గించాలి, టయానికి తినాల ఫుడ్. పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి టైం. ఓకే అమ్మా, అక్కడికి వెళ్ళి మందులు. మనకి ఈరోజు National Programme for Health Care Elderly programme Kaluvai నందు వృద్ధుల ఆశ్రమంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ క్యాంప్లో భాగంగా మేము ఫస్ట్ పేషెంట్స్ని వాళ్ళ దగ్గర హిస్టరీ అంతా తీసుకొని వాళ్ళకి అవసరమైన వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు అందజేస్తున్నాము. అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ గురించి మొత్తం చెప్పాము. డైట్, హెల్తీ డైట్ ఎలా తీసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, అలాగే పర్సనల్ హైజీన్, అలాగే ఓల్డ్ ఏజ్లో వచ్చే కామన్గా వచ్చే సమస్యలు వచ్చిన తర్వాత ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ని రాజమ్మ గారు మాకు చాలా హెల్ప్ చేశారు అన్ని సక్రమంగా జరిగేటట్టు. ప్రోగ్రామ్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు క్యాంప్లో భాగంగా మనకు రక్త పరీక్షలు, వీళ్ళకి అవసరమైనటివి షుగర్కి సంబంధించిన రక్త పరీక్షలు, బీపీకి సంబంధించినటివి, అలాగే లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్కి సంబంధించినటివి, యూరిన్ టెస్ట్లు, ఈ పరీక్షలన్నీ వీళ్ళకి అందజేస్తున్నాము. స్పూటం టెస్ట్లు కూడా, ఎవరికైనా టీబీ పరీక్షలు ఉంటే స్పూటం గురించి కూడా చేస్తున్నాము. అలాగే ఎన్సిడి సర్వేలో భాగంగా ఎవరికైనా షుగర్, బీపీ ఉన్నా కానీ, ఎవరైనా క్యాన్సర్ సంబంధించిన ఎవరైనా ఉన్నారా దానికి సంబంధించిన పరీక్షలన్నీ చేసి వాళ్ళకి అవసరమైన రక్త పరీక్షలు అందజేస్తున్నాము.